హాయ్ అండి, ఈరోజు మనం బాదుషాని ఇంట్లోనే చాలా సింపుల్గా, క్విక్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు మైదాని తీసుకున్నాను నేను. ఇందులో half tea spoon baking powder, అలాగే హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పించ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు బటర్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర బటర్ లేనట్లయితే గీని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ బటర్ అంతా పిండిలో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ ముద్దని మనం చపాతీ ముద్దలాగా స్మూత్గా పిసుక్కొని పక్కన పెట్టుకోవాలి. మనం పిండిని ఎప్పుడు కూడా ఎంత బాగా నీట్ చేస్తే మనకి బాదుషాలు అంత గుల్లగా వస్తాయండి. ఈ విధంగా పిండిని నీట్ చేసుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని నేను చూపిస్తున్నట్లు ఇలా రోల్ చేసుకుంటూ మనమైతే ముద్దని పిసుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక క్యాప్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుంటే మనకి పిండి అనేది బాగా నానుతుంది. ఇప్పుడు స్టవ్ మీద షుగర్ సిరప్ కోసం ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు మైదా తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు షుగర్ సరిపోతుంది. ఇందులో చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మనం సిరప్ని అయితే తయారు చేసుకోవాలి. షుగర్ సిరప్ మనకి తీగపాకం రావాల్సిన అవసరం లేదు. పట్టుకొని చూసినప్పుడు మనకి గమ్మీగా అనిపిస్తే సరిపోతుంది. మీరు కావాలి అంటే షుగర్ సిరప్ ప్లేస్లో బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా చూసినప్పుడు మనకి బంకగా జిగురుగా అనిపిస్తే సరిపోతుంది. దించే ముందు ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని పెట్టుకుంటే మనకి షుగర్ సిరప్ అనేది ఎంతవరకు తయారు చేసామో అంతవరకు స్టేబుల్గా ఉండిపోతుంది. ఈ షుగర్ సిరప్ మీద ఇప్పుడు ఒక మూతను పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా. మనం ఇందాక చాలా బాగా నీట్ చేసాం కాబట్టి ఇప్పుడు నీట్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేయడం వల్ల ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయి. అవి అట్లానే ఉంచాలి. ఇప్పుడు ఈ ముద్దని నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు దీన్ని రోల్ చేసుకొని ఇలా తప్పడిగా చేసుకొని మధ్యలో చిన్న హోల్ అయితే చేసుకోవాలి. హోల్ అనేది ఇటు నుంచి అటు రావాల్సిన అవసరం లేదండి, ఇలా గుంటలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల బాదుషాలు అన్ని వైపుల నుంచి ప్రాపర్గా కుక్ అవుతాయి.
ఈ విధంగానే అన్నీ తయారు చేసుకొని పెట్టేసుకోవాలి. నేను ఒక కప్పు మైదా తీసుకుంటే నాకు పది నుంచి పన్నెండు వరకు ఇవి అయ్యాయండి. మనం తీసుకునే సైజును బట్టి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని గోరువెచ్చగా హీట్ అయ్యే వరకు హీట్ చేసుకోవాలి. ఆయిల్ని మరీ ఎక్కువగా హీట్ చేయకూడదండి. ఈ స్టేజ్లోనే మనం వీటన్నిటిని ప్యాన్లో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కాకుండా కొంచెం అటు ఇటు ఇలా తిప్పుకుంటూ నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకుంటే బాదుషా అనేది చాలా బాగా కుక్ అవుతుంది. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మనమైతే బాదుషాలని ఫ్రై చేసుకోవాలి. లైటింగ్ వల్ల మీకు ఇలా కనిపిస్తుందండి. మంచి గోల్డ్ కలర్ అయితే వచ్చేసాయి కదా. వీటిని మనం పక్కకి తీసేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వీటిని మనం షుగర్ సిరప్లో డిప్ చేసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నాయి కాబట్టి మనకి పాకాన్ని వెంటనే పీల్ చేసుకుంటాయి. చక్కగా వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు షుగర్ సిరప్లో వదిలేస్తే షుగర్ సిరప్ మొత్తాన్ని ఇవి చక్కగా పీల్ చేసుకుంటాయండి. అంతేనండి, మనకైతే ఎంతో టేస్టీగా క్రిస్పీగా బాదుషాలు అయితే తయారైపోయాయి. ఒకసారి మీరు కూడా ఈ బాదుషాలను ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching.